ప్రింట్ మరియు డిజిటల్ మీడియాలో సంచలనాన్ని సృష్టించిన ప్రముఖ వ్యాపారవేత్త, నిర్మాత అయిన డిజిటల్ మొఘల్ రామోజీ రావు గారు గుండెపోటుతో కాలం చేశారు అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన నేపథ్యం. అయితే ఇలాంటి సమయంలోనే ఈ గొప్ప వ్యాపారవేత్త గురించి, సినీ నిర్మాత గురించి ఎన్నో రకరకాల విషయాలు ఆయనతో సన్నిహితంగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఇటు ప్రింట్ మీడియాల్లోనూ ఇటు సోషల్ మీడియాల్లోనూ రకరకాల వార్తలు వెలుగులోకి వస్తున్న నేపథ్యం. ముఖ్యంగా రామోజీ రావు గారి కుటుంబ నేపథ్యం గురించి, ఆయన కుటుంబ సభ్యుల గురించి. మరి ఇలాంటి నేపథ్యంలోనే రామోజీ రావు గారి పెద్ద కోడలు శైలజ కిరణ్ గారి గురించి బయటపడిన అసలు నిజం, ఆవిడ మామగారి గురించి ఆవిడ ఏం చేసిందో తెలిస్తే మాత్రం మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. శైలజ కిరణ్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. రామోజీ రావు గారి కోడలిగా మాత్రమే కాదు, ప్రముఖ ఫైనాన్షియల్ కంపెనీ అయిన మార్గదర్శి చిట్ ఫండ్స్ ప్రైవేట్ లిమిటెడ్కి మా ఎండీగా వ్యవహరిస్తున్న నేపథ్యం. అలాంటి ఈమె వ్యక్తిగత జీవితాన్ని గనుక గమనించినట్లయితే శైలజ తండ్రి ఒక వెటర్నరీ డాక్టర్. ఈమె గుంటూరులో పుట్టి పెరిగింది. డిగ్రీ మరియు ఎంబీఏ కోయంబత్తూరులో చదువుకోవడం జరిగింది. అదే సమయంలో అదే యూనివర్సిటీ నుంచి తనకంటే రెండేళ్ల సీనియర్ రామోజీ రావు గారి పెద్ద కొడుకు అయిన కిరణ్తో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవడం జరిగింది. అయితే పెళ్ళైన ఆరు నెలల వరకు తను ఏ పని చేయకుండా ఇంట్లోనే ఖాళీగా ఉండేదట. కానీ చిన్నప్పటి నుంచి తనకి ఓ వర్కింగ్ ఉమెన్గా ఉండాలన్నదే ఆవిడ తీసుకున్న నిర్ణయం. పెళ్లి చూపుల్లో తనని చూడటానికి వచ్చినప్పుడు కిరణ్తో ఆవిడ అదే చెప్పిందట. నేను పెళ్ళైన తర్వాత ఉద్యోగం చేయాలనుకుంటున్నానని, ఓ హౌస్ వైఫ్గా మాత్రమే కాదు వర్కింగ్ ఉమెన్గా ఉండాలన్నదే తన కోరిక అని చెప్పడం జరిగిందట. అయితే ఆరు నెలల పాటు ఆ ఇంటికి పెద్ద కోడలిగా మరియు ఇంటి బాధ్యతలు మాత్రమే కాకుండా మిగతా వ్యాపార బాధ్యతలను కూడా చూడాలి అనుకుంటున్న సమయంలోనే రామోజీ రావు గారు ఓ రోజు కిరణ్ గారిని పిలిచి, మనకి Margadarsi chit funds private limited అని ఓ కంపెనీ ఉంది. నిజానికి అది మనకి చాలా పెద్ద కంపెనీ. ఎంతలా అంటే దాదాపు ముప్పై ఏళ్లకు పైగా ఆ కంపెనీని నడుపుతున్నాము. ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళందరూ ముప్పై ఏళ్లకు మించి మనతోనే మన ఫ్యామిలీ మెంబర్స్గా ఉంటున్నారు. అంటే వాళ్ళందరూ నీకన్నా వయసులో చాలా పెద్దవాళ్ళు. అలాంటి వాళ్ళతో కలిసి నువ్వు పని చేయాల్సి ఉంటుంది. నువ్వు ఎంబీఏ ఫైనాన్స్ అండ్ మార్కెటింగ్ చేశాను అంటున్నావు కాబట్టి మరి మన మార్గదర్శి కంపెనీలోని బాధ్యతలను చేపడతావా అని అడిగారట. దానికే ఆవిడ మొదట్లో కాస్తంత భయపడటం, అందులోనూ వయసులో తనకంటే ఎంతో పెద్దగా ఉన్న వాళ్ళతో కొలీగ్స్గా పనిచేయాలి అంటే చాలా ఓపిక, సహనం, అర్థం చేసుకునే తెలివితేటలు కూడా ఉండాలి అనుకొని ముందు కాస్తంత తటపటాయించినప్పటికీ ఆ తర్వాత సరే అని ఒప్పుకోవడం జరిగిందట. ఓ రోజు రామోజీ రావు గారే స్వయాన తన పెద్ద కోడలు అయిన శైలజాని మార్గదర్శి ఆఫీస్కి తీసుకువెళ్ళి, ఈమె నా కోడలు, ఈ రోజు నుంచి మనతో పాటే కలిసి పనిచేస్తుంది, చాలా ఇంటెలిజెంట్. అలా ఆ రోజు మార్గదర్శి కంపెనీలోకి ఓ సాధారణ ఉద్యోగినిగా అడుగుపెట్టిందట.
అలా ఒక్కో మెట్టు ఎక్కుతూ వస్తున్న ఆమె కంపెనీ పరిస్థితిని చూసినప్పుడులోనే మార్గదర్శి చిట్ ఫండ్ ప్రైవేట్ కంపెనీకి మంచి పేరు ఉన్నప్పటికీ కంపెనీ లాభాలు గనుక చూసుకున్నట్లయితే కేవలం నూట యాభై కోట్ల టర్నోవర్ మాత్రమే చేస్తోంది. పైగా ఈ కంపెనీని ఎలా ఇంకా గ్రో చేయాలి, ఎవరు చూసినా కంపెనీ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు. బ్రాంచెస్ చూస్తే పదకొండుకు పైగా ఎక్కువగా లేవు. కానీ కంపెనీ ఇంకా గ్రో అయ్యే పొటెన్షియల్ చాలా ఉంది. ఎందుకంటే అందరూ ఈ కంపెనీని నమ్ముతున్నారు, అందరికీ ఈ కంపెనీ మీద ఓ గౌరవం ఉంది అని ఆవిడ నిర్ణయం. ఒక్కో ఏడాది ఆ కంపెనీని గ్రో చేస్తూ నూట యాభై కోట్ల టర్నోవర్ చేసే కంపెనీని అతి తక్కువ సమయంలోనే దాదాపు ఏడు వేల ఆరు వందలకు పైగా కోట్ల టర్నోవర్ చేసే కంపెనీగా నిలబెట్టింది. అలా ఓ చిన్న పొజిషన్లో ఆవిడ మార్గదర్శి కంపెనీలోకి అడుగుపెట్టినప్పటికీ చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్ పొజిషన్కి చేరుకుంది శైలజా కిరణ్. ఇక అలా రామోజీరావు గారికి తన పెద్ద కోడలంటే చాలా నమ్మకం గురి. తన వారసురాలుగా కొడుకులతో పాటు ఆవిడని కూడా చూస్తూ ఉండేవారట. కేవలం మార్గదర్శి బాధ్యతలు మాత్రమే కాదు, రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లోని అన్ని కంపెనీస్ కీలక బాధ్యతలన్నిటినీ ఆవిడే వెన్నుముకగా చూసుకుంటూ వస్తూ ఉండేది. ఇలాంటి నేపథ్యంలోనే రామోజీరావు గారి ఆరోగ్య పరిస్థితి ఈ మధ్య కాలంలో క్షీణించడం, వయసురీత్యా అనారోగ్య సమస్యలు, పైగా గుండెపోటు రావడంతో ఆవిడ తన మామయ్య గారిని దగ్గరుండి రోజూ హాస్పిటల్కి వెళ్లి చూసుకుంటూ ఉండేదట. అంతేకాదు, ఆవిడ తన మామగారితో ఒకే ఒక్క మాట చెప్పినట్లుగా తెలుస్తోంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరున్నప్పుడు ఎలాగైతే దగ్గరుండి అన్ని బాధ్యతలు చూసుకునే విధంగా మాకు ఎంత ధైర్యాన్ని వెన్నెముకగా నిలబడ్డారో అలానే పనులన్నీ జరుగుతాయి. మీరు ఎటువంటి కంగారు బాధ పడాల్సిన అవసరం లేదు. కంపెనీలో పనిచేసే ప్రతి ప్రతి ఉద్యోగి బాధ్యతను నేను తీసుకుంటున్నాను. మీరున్నప్పుడు అందరూ ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు. మీరు పూర్తి ఆరోగ్యంతో త్వరగా తేరుకోవాలని అందరూ కోరుకుంటున్నారు అని తన మామయ్యకి చెప్పడం మాత్రమే కాదు, హాస్పిటల్లోని డాక్టర్లతో మాట్లాడిన తీరు ఆయన మాకు చాలా ముఖ్యం, మీరు ఏం చేస్తారో తెలీదు, మా మామగారు పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలి అని చెప్పడం కూడా జరిగిందట. పైగా స్టంట్ వేసిన తర్వాత డాక్టర్లు ఆయన అనారోగ్యంతో బాధపడుతూ, పైగా వయసు కూడా మీద పట్టడంతో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తుతుందని రామోజీరావు గారు సపోర్ట్ చేయట్లేదని, పైగా తాను ఇంకా పోరాడలేను, ఎటువంటి ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు అని చెప్తున్నారు అని డాక్టర్లు అంటే అదంతా అనవసరం, మీరు ఏం చేస్తారో తెలియదు, మా మామయ్య గారు పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలి అంటూ ఆవిడ డాక్టర్లను వేడుకున్న తీరు కూడా రామోజీరావు గారు పోయిన తర్వాత హాస్పిటల్లో జరిగిన విషయం ఇదే అంటూ వెలుగులోకి రావడం జరిగింది. అదండి. అలా ఓ సాధారణ కుటుంబం నుంచి రామోజీరావు కుటుంబంలోకి పెద్ద కోడలుగా అడుగుపెట్టి నూట యాభై కోట్ల ఉండే కంపెనీని ఏడు వేల ఆరు వందలకి పైగా టర్నోవర్ చేసే కంపెనీగా నిలబెట్టి రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి కీలక అధినేతగా, మార్గదర్శి చిట్ ఫండ్స్ ప్రైవేట్ లిమిటెడ్కి మేనేజింగ్ డైరెక్టర్గా రామోజీరావు గారికి వారసురాలుగా నిలిచిన పెద్ద కోడలు శైలజ కిరణ్. ఇక రామోజీ గారు పోయిన తర్వాత వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.